ఈ బాలీవుడ్ అందు చూశారు, మన సౌత్ హీరోలను చూసినా దర్శకులను చూసినా కూడా తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఎప్పుడు కూడా దక్షిణాది సినిమాను తొక్కేయాలనే మాఫియా ఆటలు మాత్రం సాగుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు బాలీవుడ్ హీరోలకు కానీ హీరోయిన్లకు కానీ ఇతర నటులకు కానీ సినిమా అవకాశాలు ఇచ్చేది కూడా మన సౌత్ డైరెక్టర్సే. అయినా కూడా బాలీవుడ్లో తమను కాకుండా వేరే వాళ్లతో కలిసి పెద్ద ప్రాజెక్ట్ నడుస్తుందంటే మాత్రం ఈ మాఫియా మొత్తం ఒకటైపోతుంది. ఇంతకుముందు సందీప్ రెడ్డి వంగాను ఎన్నోసార్లు తక్కువ చేసే ప్రయత్నం చేశారు. ఆయన చేసిన కబీర్ సింగ్ సినిమా సమయంలోనే రివ్యూయర్స్ చాలా దారుణంగా మాట్లాడారు. అంతెందుకు, ఇతర హీరోలు హీరోయిన్లు కూడా కబీర్ సింగ్ సినిమాలో మహిళలను అవమానించేలా కించపరిచేలా తీశారు. అసలు సందీప్కు ఆడవాళ్లంటే చులకనాని కూడా దుమ్మెత్తిపోశారు. కానీ ఆయన వారందరికీ కూడా చెప్పుతో కొట్టినట్లు సమాధానమిచ్చారు. ఎంతలా అంటే ప్రముఖ రివ్యూయర్గా అప్పటి వరకు వెలిగిపోయిన రాజీవ్ మసంద్ తన దుకాణమే మూసేశాడు. అనుపమ్ చోప్రా నుంచి పేరున్న వాళ్ళంతా కూడా రివ్యూలు వదిలేశారు. ఇక అమీర్ ఖాన్ మాజీ భార్య కూడా కబీర్ సింగ్ పై దారుణ కామెంట్స్ చేశారు. ఆమెకు కూడా బుద్ధొచ్చేలా సమాధానం చెప్పాడు సందీప్. నీ భర్త దిల్ సినిమాలో ఏం చేశాడో ఓసారి చూసుకో, వేరే సినిమాలు కూడా చూడు. అత్యాచారం చేయటం, ఆ తర్వాత పెళ్లి చేసుకోవటం, ప్రేమ పేరుతో వేధించిన సినిమాలు నీకు గొప్పగా ఉన్నాయా అని వాయించి పారేశాడు sandeep reddy vanga. ఇక రచయిత జావేద్ అఖ్తర్ కూడా కబీర్ సింగ్ సినిమా గురించి హీనంగా మాట్లాడాడు. ఫ్యామిలీతో చూసేలా ఈ సినిమా లేదు, ఇదే మూవీ అన్నాడు. అతనికి కూడా ఇచ్చి పారేశాడు sandeep reddy vanga. ఓసారి నీ కొడుకు నిర్మించిన మీర్జాపూర్లో ఎన్ని బూతులు ఎంత వల్గరుందో చూసుకున్నావా అంటూ దెప్పి పొడిచేశాడు. వీళ్ళనే కాదు, బాలీవుడ్ మాఫియా మొత్తాన్ని తన మాటలతో ధైర్యంగా పడుకోబెట్టాడు. ఎంతో మంది సందీప్ రెడ్డి వంగాను బాలీవుడ్ సినిమా తీయకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళందరినీ కూడా ఉతికి ఆరేశాడు. ఇక యానిమల్ సినిమా గురించి అయితే చెప్పనక్కర్లేదు. సినిమా గురించి తెలిసినోడు తెలియనోడు కూడా వాగుతూనే ఉన్నారు. ప్రతి ఒక్కడు సినిమాను విమర్శించిన వాడే. అయినా సరే నచ్చిన వారే నా సినిమా చూస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు. మీరు తీసిన చండాలపు సినిమాలు ఓసారి వెనక్కి తిరిగి చూసుకోమని బుద్ధి చెప్పాడు sandeep reddy vanga. ఇక బాలీవుడ్ లో కీలకమైన కరణ్ జోహార్ గ్యాంగ్ ఎంతో తొక్కేయాలని చూసింది, కానీ వారి వల్ల కాలేదు. యానిమల్ సినిమాకు హీరో రణబీర్ కపూర్ కావడం, అలాగే దీనికి సహ నిర్మాత టీ సిరీస్ భూషణ్ కుమార్ కావడంతో అంతా సైలెంట్ అయ్యారు. ఈ భూషణ్ కుమార్ ముందు కూడా బాలీవుడ్ మాఫియా డ్రామాలు కొనసాగవు. తాను కూడా బాలీవుడ్ లో పాతుకుపోయాడు. అంతకు మించి సందీప్ రెడ్డికి మంచి స్నేహితుడు కూడా అయ్యాడు. అయితే రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా స్పిరిట్ మూవీని ఏడాది క్రితమే ప్రకటించాడు sandeep reddy vanga. ఈ మూవీ స్టోరీ సహా అన్ని ఫిక్స్ అయిపోయాయి. హీరోయిన్ గా deepika padukone తీసుకున్నాడు. ఎందుకంటే బాలీవుడ్ తో పాటు ఆమెకు నేషనల్ అపీల్ ఉందనేది సందీప్ ఆలోచన. ఆమెతో అగ్రిమెంట్ కూడా కుదిరింది. అంతా పక్కాగా ప్లాన్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలైలో షూటింగ్ మొదలు పెట్టనున్నాడు సందీప్. అంతా సెట్ అయ్యే సమయానికి దీపికకు ఆశ ఎక్కువైంది. ఇప్పుడు బాలీవుడ్లో అత్యధికంగా రెమ్యునరేషన్ తీసుకునే హీరోయిన్ ఆమె. ఇప్పటికే కల్కిలో కూడా నటిస్తోంది. సెకండ్ పార్ట్ కూడా త్వరలోనే షూటింగ్ జరగనుంది. కానీ సడన్ గా స్పిరిట్ నిర్మాతలైన భూషణ్ కుమార్, సందీప్ రెడ్డి వంగ సోదరుడు ప్రణయ్ రెడ్డికి ఆమె ఏజెన్సీ ఓ మెసేజ్ పంపించింది. కాంట్రాక్ట్ లో తాము మార్పులు కోరుకుంటున్నామనేది మొత్తానికి దాని సారాంశం. ఇలాంటి విషయాల్లో మొత్తం ఏజెన్సీనే చూసుకుంటుంది. చివరిలో హీరోలు హీరోయిన్లు ఓ అగ్రిమెంట్కి వస్తారు. అయితే దీపికకు భారీగా నలభై కోట్ల రూపాయల పారితోషికం ఇచ్చేందుకు కూడా అంగీకరించారట. కానీ ఆమెకు ఇంకా ఆశ ఎక్కువైంది. వెయ్యి కోట్ల ప్రాజెక్టులో ఆమె ఇంకా ఎక్కువ పారితోషికం డిమాండ్ చేసింది. కానీ కాంట్రాక్ట్ పై సంతకం చేశాక దాన్ని మార్చడం కుదరదు. పైగా మధ్యవర్తికి చూపించినా లేదంటే మరొకరు సాయం కోరినా కూడా ఆమెదే తప్పు అవుతుంది. దీంతో ఆమె కొన్ని కండిషన్స్ పెట్టేసింది. రోజుకు తాను ఆరు గంటలు మాత్రమే షూటింగ్ చేస్తాను, అంతకుమించి నిమిషం కూడా చేయను. ఇక తెలుగు డైరెక్టర్ మూవీ కావడంతో తెలుగులో డైలాగులు చెప్పించి ప్రత్యేకంగా షూట్ చేస్తానని ముందే చెప్పాడు సందీప్. అందుకు ఆమె ఒప్పుకుంది కూడా. కానీ ఇప్పుడు తాను తెలుగు డైలాగ్స్ చెప్పను, కేవలం హిందీ కోసమే పనిచేస్తానని చెప్పింది. ఇది మాత్రమే కాదు, తన టీంకు ప్రత్యేక ఏర్పాట్లు, అవుట్డోర్లో అవసరమైన డిమాండ్స్ ముందు పెట్టింది. చివరిలో తాను వంద రోజుల కంటే పైన జరిగే షూటింగ్స్ కి తనకు రోజువారీ పేమెంట్ ఇవ్వాలి, అది పారితోషికంలో కలుపుకోను, ప్రత్యేకంగా ఇవ్వాలని కోరింది. ఇది ఆమె ఆశ చాటభారతం. అయితే నిర్మాతలు ఆమె ఏజెన్సీతో చర్చలు జరిపారు. మనం ముందే అనుకున్నాం కదా, మళ్ళీ ఈ మార్పులేంటని నిలదీశారు. మేడం ఇలాగే చెప్పమన్నారని ఏజెన్సీ చివరకు తేల్చి చెప్పేసింది. ఇటు నిర్మాతలకు దీపికకు మధ్య sandeep reddy vanga మధ్యవర్తిత్వం చేశారు. మీకు వంద రోజుల్లో షూటింగ్ పూర్తి చేస్తాను, మీ కెరీర్కు బాగుంటుంది, మాకు కూడా బాగుంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తాం. ప్రభాస్ కు తెలుగులో క్రేజ్ ఉంది, ఖచ్చితంగా బిజినెస్ పరంగా మాకు పెద్ద మార్కెట్. తెలుగుకు ప్రభాస్ డైలాగులతో సహా చెబుతాడు, ఖచ్చితంగా తెలుగుకు మీరు డైలాగులు చెప్పాల్సిందేనని కోరాడు. ముందే నేను చెప్పాను కదా అని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు సందీప్. అయితే ఆమెకు ఆశ అప్పటికే ఎక్కువైంది. పారితోషికం ఎక్కువ అడిగేందుకు కుంటి సాకులు చెబుతుందని మొత్తానికి సందీప్ అర్థం చేసేసుకున్నాడు. మరి సందీప్కి అర్థమైతే మామూలుగా ఉంటుందా? అసలే ఈగో ఎక్కువ, అవసరమైన దానికంటే ఎక్కువ ఇచ్చేస్తాడు. దీంతో ఏమాత్రం మొహమాటం లేకుండా సైడ్ ప్లీజ్ అన్నాడంతే. తాము వీటికి ఒప్పుకోమని తెగేసి చెప్పాడు. దీపిక ఈ డైలాగ్ మాత్రం అస్సలు ఊహించలేదు. ఎందుకంటే తాను తోపు హీరోయిన్ అనేది ఆమె ఫీలింగ్. అలాంటి నన్నెందుకు తీసేస్తారు, నాకెందుకు నో చెబుతారులే అనుకుంది. కానీ అక్కడ ఉంది sandeep reddy vanga, ఎక్కి తొక్కుకుంటూ వెళ్ళిపోతాడు. కానీ దీపిక మాత్రం నేను ఏదడిగినా ఇవ్వాల్సిందే, ప్రభాస్ హైట్ కు తానే సరిపోతాను, ఆయన పక్కన ఏ హీరోయిన్ సూట్ కాదు, ఇక మోస్ట్ డిమాండ్ ఉన్న హీరోయిన్ తానే కాబట్టి ఏం కోరినా గొంతెమ్మ కోరికలు తీరుస్తారని ఆమె అనుకుంది. కానీ సందీప్ సైడ్ ప్లీజ్ అనడంతో దీపిక తప్పుకోక తప్పలేదు. ఇక ఈ ప్రాజెక్ట్ నుంచి తాను తప్పుకున్నట్లు ప్రకటించేసింది. అయితే ఇక్కడే sandeep reddy vanga ఏకంగా దీపికనే కాదు, ఆమె ఈగోని మొత్తం నేలకు దించేశాడు. ఇప్పుడిప్పుడే స్టార్ గా ఎదుగుతున్న తృప్తి డిమ్రీని హీరోయిన్ గా ప్రకటించాడు. ఇది అఫీషియల్ అంటూ అనౌన్స్ చేశాడు. పైగా తృప్తి డిమ్రీ యానిమల్ సినిమాలో బోల్డ్ సీన్స్ లో నటించి అందరినీ షాక్ గురి చేసింది. అలాంటి సైడ్ క్యారెక్టర్ ను ఏకంగా దీపిక స్థానంలోకి తీసుకున్నాడు sandeep reddy vanga.
మొత్తానికి దీపిక ఈగో హర్ట్ అయింది. ఎందుకంటే నేను తప్ప సందీప్కు ఎవరూ దొరకననుకుంది. కానీ నేను ఎలాంటి హీరోయిన్తోనైనా సినిమా తీయగలనని బాలీవుడ్కు చూపించాడు. పైగా దీపికా ప్లేస్లో అతి తక్కువ పారితోషికం తీసుకునే తృప్తిని ప్రభాస్ పక్కన తీసుకున్నాడు. కొత్త వారితో తీయడం సందీప్కు వెనతో పెట్టిన విద్య. తన కథతో హీరో హీరోయిన్లకు పేరొచ్చింది. తన మేకింగ్తో సినిమాలో నటించిన వారికి కూడా పేరు తెచ్చేలా తీస్తానని బలంగా నమ్ముతాడు. తన క్రియేటివిటీకి స్టార్స్ కలిస్తే మూవీ మరో మెట్టు పైకెక్కుతుందనేది ఆలోచన. అందుకే బిగ్గెస్ట్ స్టార్స్ ను క్యాష్ చేస్తూ ఉంటాడు. దీనికి దీపిక తాను లేకుంటే ప్రభాస్ పక్కన ఎవరో సూటుకారనుకుంది. కానీ ఇప్పుడు మంచి హైట్ ఉండే తృప్తి డిమ్రీని ప్రకటించేశాడు. ఇక్కడే బాలీవుడ్ మాఫియా ఏకమైంది. మరీ ముఖ్యంగా దీపికా పిఆర్ టీమ్ స్పిరిట్ మీద చెడుగా రాయటం మొదలుపెట్టింది. సోషల్ మీడియాలో మరోలా ప్రచారం చేస్తున్నారు. స్పిరిట్ లో బోల్డ్ సీన్లు చేయటం ఇష్టం లేక దీపిక తప్పుకుంది. దీపిక పారితోషికం భరించలేక తప్పించారు. దీపికతో సినిమా చేసేంత సత్తా లేదు, ఆమె పారితోషికానికి దడుచుకున్నారని ఎక్స్ ఇన్స్టాలో స్టోరీలు మొదలుపెట్టారు. ఆ తర్వాత ఫేస్బుక్, యూట్యూబ్ లో కూడా దీపిక పిఆర్ టీమ్ స్పిరిట్ సినిమాను దర్శకుడిని తక్కువ చేసే ప్రయత్నం చేస్తోంది. అయితే బాలీవుడ్ హంగామాతో పాటు కొన్ని సైట్లకు స్టోరీ కూడా లీక్ చేసింది deepika padukone. దీంతో సినిమాను వీక్ చేయడమే కాదు, తృప్తి డిమ్రీని కూడా తక్కువ చేస్తూ పోస్టులు పెడుతున్నారు, వాటిని వైరల్ చేస్తూ ఉన్నారు. మామూలుగానే సందీప్కు కోపం ఎక్కువ, ఇలాంటి చీప్ ట్రిక్స్ ను ఉతికారేస్తుంటాడు. అలానే దీపికా పదుకొనేను కూడా గట్టిగానే వేసుకున్నాడు. నేను ఏ నటికైనా నటుడికైనా కథ చెప్పానంటే నాకు వాళ్ళ మీద వంద శాతం నమ్మకం ఉన్నట్టే. ఇక తాను చెప్పిన కథను లీక్ చేయకూడదు. ఇది రాసుకొని చెప్పుకొని అగ్రిమెంట్ లాంటిదే. అలా కథను ఎవరో లీక్ చేయకూడదు. కానీ నువ్వు నా కథను వెబ్సైట్లకు లీక్ చేస్తున్నావు. ఒక యంగ్ హీరోయిన్ కెరీర్ను దెబ్బతీసేలా ప్రయత్నం చేస్తున్నారు. బోల్డ్ సీన్స్ ఉన్నాయని తప్పుడు మాటలు చెబుతున్నావు. నా సినిమాను ఓ కొత్త హీరోయిన్ను తక్కువ చేయటమేనా ఎప్పుడూ నువ్వు చెప్పే ఫెమినిజానికి అర్థం? ఒక ఫిలిం మేకర్గా నేను ఏళ్ల తరబడి కష్టపడ్డాను. నాకు సినిమానే ప్రపంచం. ఇది నీకు ఎప్పటికీ అర్థం కాదు. అర్థం చేసుకునే శక్తి కూడా నీకు లేదు. ఇంకో పని చేయి, మొత్తం కథ లీక్ చేసుకో, అయినా నేను పట్టించుకోను. నువ్వు నీ డర్టీ పిఆర్ గేమ్స్ అంటూ దీపికా పదుకొనేకు గడ్డి పెట్టాడు సందీప్. నేను భయపడను, ఎలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసినా కూడా పట్టించుకోనని మొహం మీదే చెప్పేశాడు. ఇక ఈ డైలాగులతో deepika padukone పిఆర్ టీం మరింత గలీజ్ మెసేజ్లు రిప్లైలు ఇవ్వడం మొదలుపెట్టింది. వాటికి హీరోయిన్లు, బూతులు బాధితులంటూ సొల్లు పురాణం చెప్పింది. ఒకటి మాత్రం నిజం, బాలీవుడ్ దక్షిణాది వారిని సహించలేదు. ఇప్పుడు వరుసగా దక్షిణాది దర్శకులు నటుల హవా కొనసాగుతుంది. మరోవైపు బాలీవుడ్ సినిమాలు తుస్సుమంటున్నాయి. దీపికా ముందు సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. తన స్థానంలో చిన్న నటిని తీసుకోవడంతో తట్టుకోలేకపోతుంది ఇప్పుడు. అయితే ఇది మాత్రమే కాదు, షాహిద్ కపూర్తో వీడియో కూడా ఒకటి వైరల్ అవుతోంది. తాను దీపికా రణవీర్ సింగ్ తో కలిసి చేసిన పద్మావత్ సినిమా సమయంలో ఆమె చేసిన దొంగ రాజకీయాలను పరోక్షంగా షాహిద్ ఎండగట్టాడు. ఏడాది పాటు దీపిక ఆమె భర్త రణవీర్ సింగ్ చేసిన తప్పుడు పనులు, ప్రచారాలను తట్టుకొని నిలబడటానికి కష్టపడాల్సి వచ్చింది. సేమ్ ఎనర్జీని మెయింటైన్ చేసేందుకు కష్టపడ్డానని షాహిద్ చెప్పిన మాటలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. దీపిక మొదటి నుంచి తోటి నటులు నటీమణుల గురించి తప్పుడు ప్రచారం చేయడంలో దిట్ట.
ఇక తాను సినిమా గురించి తప్పుకున్న తర్వాత బోల్డ్ సీన్స్ ఉన్నాయని ప్రచారం చేస్తుంది. మరి ముందే అగ్రిమెంట్ పై సంతకం చేసినప్పుడు ఇవన్నీ తెలియదా? కేవలం సందీప్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోమని చెప్పడంతో ఆమె ఆమె టీం షాక్ అయిపోయింది. బ్రతిములాడి ఎంతైనా ఇస్తారనుకున్నారు. ఇక దీపిక పిఆర్ టీం గురించి చాలా మందికే తెలుసు. గతంలో కూడా అంటే రెండు వేల పద్నాలుగులో కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాతో ఓ వివాదం పెట్టుకుంది. సినిమాల కోసం ఈమెమో ఫుల్గా ఎక్స్పోజింగ్ చేస్తోంది. ఆ విషయాన్ని మీడియా ఎక్స్పోజ్ చేయకూడదట. deepika padukone క్లీవేజ్ షో అని హెడ్లైన్తో ప్రచురించింది టైమ్స్ ఆఫ్ ఇండియా. అందుకు తీవ్రంగా స్పందించింది deepika padukone అండ్ టీం. నేను ఒక మహిళను, నా శరీరం నీవు చూడాలనుకునే వస్తువు కాదు. నాకు క్లీవేజ్ షో ఉందని నీవు చెప్పడం నాకు ఆశ్చర్యం కలిగించదు, కానీ నీవు దాన్ని హైలైట్ చేయటం సిగ్గుచేటు అని చెప్పింది దీపిక. వాస్తవానికి ఇదంతా కూడా ఫైండింగ్ ఫ్యానీ అనే సినిమా విడుదలకు ముందు జరిగింది. ఇదంతా కూడా పిఆర్ టీమ్ స్టంట్. ఆ టైంలో అలా రియాక్ట్ అయితేనే ఆ సినిమాకు ప్రమోషన్ అవుతుంది. ఇదంతా కూడా దీపిక పిఆర్ టీం చేసే స్టంట్స్ మాత్రమే. కానీ సౌత్ దర్శకులతో ఈ చిల్లర పనులు వర్కౌట్ కావని తెలియవు. మొత్తం మీద మరోసారి బాలీవుడ్ మొత్తం సందీప్ మీద పగబట్టింది. మరి ముందు ముందు ఎలాంటి కుట్రలు చేస్తారనేది వేచి చూడాలి. ఏం చేసినా తిరిగిస్తాడు అనేది మాత్రం వాళ్లే అర్థం చేసుకోవాలి. అదే ప్రభాస్ ప్లేస్ లో కపూరో ఖానో ఉంటే దీపిక ఈ సాహసం అస్సలు చేసేది కాదు. కానీ కేవలం ప్రభాస్ ఉన్నాడని ఓ సౌత్ హీరో అనే దొంగ నాటకాలాడింది. ఆమెకు కూడా బాగానే బుద్ధి చెప్పాడు మన sandeep reddy vanga. మరి ఆయన చేసిన పనికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.